Mancherial జిల్లాలో వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో Singareni ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. బెల్లంపల్లి రీజియన్ పరిధిలోని ఐదు ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు వెలికితీతకు అంతరాయం ఏర్పడింది. దీంతో రెండు లక్షల యాభై ఆరు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తి కాలేదు. Singareni సంస్థకు నలభై కోట్లకు పైగా నష్టం వాటిల్లింది. రైట్, Singareni ఓపెన్ కాస్ట్ గనుల్లో వర్షాల ప్రభావానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
Mancherial జిల్లాలో వారం రోజులుగా కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షాలకు ఓపెన్ కాస్ట్ గనుల్లో ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. అటు బొగ్గు ఉత్పత్తితో పాటు ఇటు ఓవర్ బర్డెన్ ఏదైతే మట్టి తవ్వకాలు ఉంటాయో ఓపెన్ కాస్ట్లో దానికి సంబంధించిన పూర్తిగా పనులు నిలిచిపోయాయి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ వద్ద ఉన్నాం. ఓపెన్ కాస్ట్ వద్ద చూసుకున్నట్లయితే ఆ వర్క్లో ఉండాల్సిన వాహనాలన్నీ ఈడ నిల్వ ఈడ ఉంచిన పరిస్థితి మనం ప్రస్తుతం విజువల్స్లోనైతే చూసుకోవచ్చు. ఎక్కడికక్కడ వాహనాలన్నీ నిలిచిపోయిన పరిస్థితి. ఏదైతే యంత్రాల సాయంతో బొగ్గును ఇక్కడ ఉత్పత్తి చేశారో ఓపెన్ కాస్ట్ మైన్లలో దానికి సంబంధించిన ఉత్పత్తి చేయాల్సి ఉంటుంది. అక్కడ మనం ప్రస్తుతం చూసుకోవచ్చు. అక్కడి నుంచి అక్కడి నుంచి కనుక చూసుకున్నట్లయితే పూర్తిగా బొగ్గు బొగ్గు ఉత్పత్తి చేస్తారు. దానికి సంబంధించి ఏదైతే యంత్రాల సాయంతో అక్కడి నుంచి బొగ్గును ఈ కన్వేయర్ బెల్ట్ ద్వారా డంపింగ్ ఏదైతే కోల్ యార్డ్ ఉంటుందో అక్కడికి తరలించుకుపోతారు. ఇక్కడ తీసిన మట్టి ఏదైతే ఉందో ఆ ఓబీ ఓవర్ బర్డెన్ అంటారు. ఆ ఓబీ వర్క్ చేసిన దాన్ని కనుక ఈ వాహనాల ద్వారా ఆ గట్లకు తరలిస్తారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు ఈ ఓపెన్ కాస్ట్ కోల్ బెంచ్లు అక్కడ కనుక చూసుకున్నట్లయితే అక్కడ బొగ్గు తవ్వకాలు జరుగుతుంది. ఒక్కొక్క బెంచి వద్ద దాన్ని తొలగించిన తర్వాత బొగ్గును తీస్తారు. ఓవర్ బర్డెన్ మట్టిని తీసిన తర్వాత బొగ్గును తీస్తారు. ఆ వాహనాల ద్వారా ఓబీని గట్లకు చేరుస్తారు. అయితే ఆ బెంచ్లు కోల్ బెంచ్లు ఏవైతే ఉన్నాయో అక్కడ నీరు చేరడం వల్ల ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. పనులు పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి. ముఖ్యంగా Mancherial జిల్లా విషయానికి వస్తే బెల్లంపల్లి రీజియన్ పరిధిలోని శ్రీరాంపూర్, ఇందారం, ఆర్కేపీ, మందమర్రి, ఖైరిగూడ ఓపెన్ కాస్టుల పరిస్థితి ఇదే విధంగా ఉంది. పూర్తిగా ఈ వారం రోజులుగా చూసుకున్నట్లయితే రెండు లక్షల యాభై ఆరు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలిగినట్టుగా మనకు సమాచారం అందుతుంది. సుమారుగా సంస్థకు నలభై కోట్ల తొమ్మిది లక్షల మేర నష్టం వాటిల్లినట్టుగా అధికారుల ద్వారా సమాచారం అందుతుంది. అయితే పూర్తి స్థాయి అధికారులు మాత్రం దీనికి సంబంధించిన నష్టం అంచనా మాత్రం వెల్లడించడానికి నిరాకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు కోల్ యార్డుల్లో ఏదైతే బొగ్గు నిల్వలు ఉంటాయో కోల్ యార్డుల్లో ఉన్న బొగ్గు నిల్వలు సైతం తరిగిపోవడం ఇప్పుడు భూగర్భ గనులపైనే ఆధారపడవలసి వస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో కావాల్సిన అవసరాల కోసం కావాల్సిన బొగ్గు ఉత్పత్తి Singareni నుంచి తీసుకుంటుంది కనుక ఎక్కువగా ఆ తర్వాత ఎక్స్పోర్ట్ సైతం జరుగుతుంది. అయితే ఆ బొగ్గు ఇప్పుడు కేవలం అండర్ గ్రౌండ్ల మైన్ల నుంచి వచ్చే బొగ్గు పైన ఆధారపడి ఉంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఓపెన్ కాస్ట్ మైన్లకు సంబంధించి ఉత్పత్తి నిలిచిపోవడం, ఆ పనులు పూర్తిగా ఆగిపోవడం, వాహనాలన్నీ ఇలా నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా Mancherial జిల్లా అదేవిధంగా కొమరంభీం జిల్లా పరిధిలో ఉన్న ఓపెన్ కాస్టుల్లో పూర్తిగా వారం రోజులుగా పనులు నిలిచిపోయాయి. బొగ్గు ఉత్పత్తి సైతం ఆగిపోయిన పరిస్థితి. ఈ ఇటు శ్రీరాంపూరు, అదేవిధంగా బెల్లంపల్లి, అటు ఖైరీగూడతో పాటు ఈ ఏదైతే మైన్స్ ఏరియా ఉందో ఓపెన్ కాస్టులకు సంబంధించి పూర్తిగా బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. ఓపెన్ కాస్ట్ గనుల్లోకి నీరు చేరడం, అదేవిధంగా కోల్ బెంచ్ల వద్దకు నీరు చేరడం మూలంగా వాటిని పనులు చేయడం కోసం ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కానీ రోజు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా ఓపెన్ కాస్ట్లో బొగ్గు ఉత్పత్తికి తీవ్ర అంతరాయం ఏర్పడిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ సత్యంతో Sarangapani, N T V, Srirampur open cast.